నమస్తే, welcome to A B T T V. Hyderabad Cherlapally railway station నుంచి సికింద్రాబాద్కు పది నిమిషాలకు ఒక బస్సు అందుబాటులో ఉండేలా ఆర్టీసీ చర్యలు చేపట్టింది. చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి రైళ్ల రాకపోకలు పెరుగుతున్న నేపథ్యంలో రైల్వే అధికారుల సహకారంతో రైళ్లలో వచ్చే ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా పలు ప్రాంతాలకు సిటీ బస్సుల సంఖ్యను పెంచుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి సికింద్రాబాద్, ఉప్పల్, మెహదీపట్నం, బోరబండ, కోటి, అఫ్జల్గంజ్ ప్రాంతాలకు నడుపుతున్న బస్సులతో పాటు రాబోయే రోజుల్లో మరిన్ని బస్సులు పెంచే దిశగా ఆర్టీసీ అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. చర్లపల్లి నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి రాత్రి పది గంటల వరకు పది నిమిషాలకు ఒక ఆర్టీసీ బస్సు అందుబాటులో ఉందన్నారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఎనభై ఎనిమిది సర్వీసులు నడుపుతున్నారు. రైళ్ల సమయ పాలన బట్టి బస్సుల సంఖ్యను పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నారు. స్టేషన్లు రైల్వే అధికారులతో సమన్వయం కోసం సూపర్వైజర్లు నియమించారు.